జలాశయాలు కనువిందు చేస్తున్నాయి, నిండు కుండల్లా మారుతున్నాయి. మీరు చూస్తున్నది శ్రీశైలం జలాశయానికి సంబంధించిన దృశ్యం. పది గేట్లని పది అడుగుల మేర ఎత్తి నీటిని కిందికి విడుదల చేస్తూ ఉన్నారు. ఎగువ నుంచి వస్తున్న వరద అలానే భారీ వర్షాలతో జలాశయాలు నిండు కుండలను తలపిస్తున్నాయి. పది గేట్లను పది అడుగుల వరకు పైకెత్తి దిగువకి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఎగసి పడుతూ కిందికి వెళుతున్నాయి కృష్ణా జలాలు, కనువిందు చేస్తున్నాయి. వరద ఉధృతి కొనసాగుతుండటంతో కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించారు అధికారులు. అటు నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ జలాలు కూడా నయనానందకరంగా నాట్యమాడుతున్నాయి. చాలా వండర్ఫుల్ పిక్చర్ మనం చూస్తున్నాము. వరద ఉధృతి పెరగటంతో జలాశయం కనువిందు చేస్తోంది. ఆ గేట్ల నుంచి నీటిని విడుదల చేస్తూ ఉండడం చేస్తూ ఉండడంతో సుందరమైన దృశ్యం కనిపిస్తోంది. పర్యాటకులను కూడా ఆకట్టుకుంటోంది. ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకి నీటిని వదులుతున్నారు. దీంతో ఆ సీన్ అద్భుతంగా ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం ప్రాజెక్టుకి ఇన్ఫ్లో ఎంత వస్తుంది అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు క్యూసెక్కులుగా ఉంది. అవుట్ ఫ్లో రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల పద్దెనిమిది క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు. ప్రస్తుతం మూడు వందల ఐదు టీఎంసీల వరకు నీరు చేరుకుంది. వరద ఉధృతి కొనసాగుతుండటంతో జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు అధికారులు. మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాము జలాశయాలు ఎంత కనువిందు చేస్తున్నాయో, నిండు కుండల్లా మారాయో మనం చూస్తున్నాము. శ్రీశైలం జలాశయం ఒకవైపు, నాగార్జున సాగర్ జలాశయం ఒకవైపు. భారీ వర్షాలు కురుస్తున్నాయి, మరోవైపు ఎగువ నుండి వరద వస్తోంది. సో దీంతో ఆ రెండు జలాశయాలకు సంబంధించి గేట్లను ఎత్తి నీటిని కిందకి విడుదల చేస్తున్నారు. ఇది నిజంగా చూడడానికి బ్యూటిఫుల్ సీనరీ అని చెప్పొచ్చు. చాలా అందంగా కనిపిస్తోంది. మరోవైపు నీళ్లు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటున్న నేపథ్యంలో విద్యుత్ ఉత్పత్తి కూడా కొనసాగిస్తున్నారు. నీటిని అధికారులు కిందకి విడుదల చేస్తున్నారు.